Hello lovelies, ఈ రోజు నాకు ఒక షూట్ ఉందన్నమాట. ఆఫ్టర్ my wedding మళ్ళీ నాకు ఒక మంచి beautiful telugu Indian bride లాగా రెడీ అవ్వాలనిపించింది. సో ఇక్కడ నేను కొంచెం స్కిన్ ప్రెప్ చేసుకొని రెడీ అయిపోయి లొకేషన్కి అయితే రీచ్ అయ్యాను. అండ్ మీకు బిఫోర్ అండ్ ఆఫ్టర్ చూపించడానికి I'm recording the video now. First అయితే makeup తో స్టార్ట్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ హెయిర్ స్టైల్ అయితే వేశారు ఆంటీ, చాలా కొత్తగా అనిపించింది. హెయిర్ స్టైల్ డీటెయిల్ వీడియో నేను నెక్స్ట్ vlog లో చూపిస్తాను.
saree
కలర్ కాంబినేషన్ అయితే చాలా క్లాసీగా అనిపించింది నాకు. saree ఎంత బాగున్నా కూడా దాన్ని హైలైట్ చేసేది మాత్రం jewellery యే కదా. ఈ రోజు ఈ beautiful డైమండ్ రెప్లికా jewellery వేసుకున్నాను అనమాట. నేను ఈ jewellery సెట్ మొత్తం కూడా రెంటల్ jewellery మానస అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాను. ప్రీమియం క్వాలిటీ ఉంది, అసలు నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు వచ్చేది మొత్తం వెడ్డింగ్ సీజనే కాబట్టి each and every single saree పైనకి మనం jewellery పర్చేస్ చేయలేం కదా. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి రెంటల్గా తీసుకుంటే అయితే బెస్ట్ ఆప్షన్. నాకైతే కంప్లీట్ వెడ్డింగ్ look వచ్చింది వేసుకోగానే, చాలా అఫోర్డబుల్గా ఉంది.
ప్రైస్ రేంజ్ కూడా.
So brides and bridesmaids do contact them for more beautiful collections. Bye bye.